సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మంచి వీడియోలు చూడవచ్చు. లక్నోవాలో ఒక అరవై ఏళ్ళ వృద్ధుడిపై అఘాయిత్యం చేశారు. ఏమిటంటే అతను ఆలయానికి దగ్గరలో మూత్ర విసర్జన చేశాడని ఆరోపించి అతన్ని మూత్ర విసర్జన చేశాడని ఆ ప్లేస్కి తీసుకెళ్ళి అతనితో నాకించారు. చాలా దుర్మార్గమైన పని ఇది. అలాగే మధ్యప్రదేశ్లో కూడా ఇలాంటి ఘటన జరిగి ఇరవై ఐదేళ్ల దళితుడిపై ముగ్గురు వ్యక్తులు దాడి చేసి మూత్రం తాగించారు. ఇంకా డెబ్బై ఏడు సంవత్సరాలు మన భారతదేశంలో కూడా ఇంకా మన వాళ్ళు మారకపోవడం చాలా బాధాకరం. ఈ అరాచకాల నుంచి బయటపడితేనే మన దేశం ముందుకు వెళ్తుంది. ఇలాంటి అరాచకాలు ముందు ముందు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉన్నది. ప్రతి ఒక్కరూ ఇది గ్రహించి అందరినీ గౌరవించాలి. ఇక్కడ కులాలు మతాలు ఏమీ లేవు. కులం మతం అని మనం పెట్టుకున్నవి మాత్రమే. ఏ కులము ఏ మతం ఎవరిని ఉద్ధరించేది లేదు, చచ్చేది లేదు. ఇలాంటి దుర్మార్గపు ఆలోచనలు బుద్ధులు మానివేసుకుని చక్కగా అందరినీ గౌరవించండి. అందరూ కలిసి చేస్తేనే భారతదేశం బాగుంటుంది.